ఆన్లైన్ బెట్టింగ్ యాప్లపై హైదరాబాద్ పోలీసులు కొరడా జల్పిస్తున్నారు. వీటిని ప్రమోట్ చేస్తున్న సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్, సినీ ప్రముఖులపై కేసులు నమోదు చేశారు. ఇప్పటికే విష్ణుప్రియ, రీతూ చౌదరి తదితర సినీ తారలను పోలీస్ స్టేషన్లకు పిలిపించి విచారిస్తున్నారు. మరోవైపు ఈ వ్యవహారంతో సంబంధమున్న సినీ ప్రముఖులు ఒక్కొక్కరు సోషల్ మీడియాలో వీడియోలను రిలీజ్ చేస్తున్నారు. తప్పు చేశామని ఒప్పుకుంటూ పోలీసులకు తగిన వివరణ ఇస్తున్నారు. కాగా ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్కు సంబంధించిన కేసులో ప్రముఖ social media influencer Pareshan boys fame Imran Khan పేరు కూడా ప్రముఖంగా వినిపిస్తుంది. గతంలో అతను చాలా బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసినట్లు ప్రపంచ యాత్రికుడు అన్వేషణ కొన్ని వీడియోలను బయటపెట్టాడు. దీంతో ఇమ్రాన్ ఖాన్ పై కూడా కేసు నమోదైంది. ప్రస్తుతం ఈ కేసుకి సంబంధించిన విచారణ కొనసాగుతుంది. అయితే తాజాగా పరేషాన్ బాయ్స్ ఇమ్రాన్ ఒక ఎమోషనల్ వీడియోను పోస్ట్ చేశాడు. అందులో తనపై, తన తల్లిపై నడుస్తున్న విమర్శలపై తీవ్ర ఆవేదన వ్యక్తం చేశాడు ఈ ఇన్ఫ్లుయెన్సర్. ఇందుకు కారణమైన అన్వేష్ పై చర్యలు తీసుకోవాలని సీఎం రేవంత్ రెడ్డిని కోరాడు. నా తల్లిని ఉద్దేశించి అనవసరంగా వ్యాఖ్యలు చేయటం బాధేస్తోంది. ఇక వ్యక్తిగత విమర్శలకు కుటుంబ సభ్యులను లాగటానికి చాలా దారుణమైన ఉదాహరణ. అన్వేష్ సోషల్ మీడియాలో ఎన్నో లక్షల మంది ముందు నా తల్లిని దూషించాడు. అతనిపై వెంటనే చర్యలు తీసుకోవాలి అని కన్నీళ్లు పెట్టుకుంటున్నాడు ఇమ్రాన్ ఖాన్. ఈ పోస్టుకు అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి చేసిన ప్రసంగానికి సంబంధించిన వీడియోను కూడా జత చేశారు. కాగా తన తండ్రి బతికే ఉంటే చనిపోయాడని చెప్తున్నారంటూ తీవ్ర ఆవేదన వ్యక్తం చేశాడు ఇమ్రాన్ బాయ్స్. పెద్దవాళ్లు ప్రమోట్ చేశారనే తాను కూడా బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేశానని తాను చెప్పుకొచ్చాడు. ప్రస్తుతం ఈ వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్ గా మారింది. చాలా మంది నెటిజన్లు ఇమ్రాన్ కు మద్దతుగా కామెంట్ చేస్తున్నారు. మరికొందరు బెట్టింగ్ యాప్స్ విషయంలో అతనిని తీవ్రంగా విమర్శిస్తున్నారు.